క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. బంగారు ఆభరణాలపై ప్రతి గ్రాముకు ఆరు వందల రూపాయల వరకు తగ్గింపు. డైమండ్ స్టోన్ విలువ మీద ఇరవై శాతం వరకు తగ్గింపు.
మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ తన క్యాంపు కార్యాలయంలో శుక్రవారం సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా మొత్తం పంతొమ్మిది మంది లబ్ధిదారులకు పదకొండు లక్షల డెబ్బై ఆరు వేల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలో ఇప్పటి వరకు పేదల వైద్య సహాయంగా సీఎంఆర్ఎఫ్ ద్వారా సుమారు తొమ్మిది కోట్ల వరకు ఆర్థిక సహాయం అందజేశామని తెలిపారు. పేద కుటుంబాలు తీవ్రమైన అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్న సమయంలో ప్రభుత్వం వారి వెన్నంటే నిలబడుతోందని అన్నారు. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాల ఫలితంగా ప్రజలకు నేరుగా లబ్ధి చేకూరుతోందని, ముఖ్యంగా వైద్య ఖర్చుల భారాన్ని తగ్గించడంలో సీఎంఆర్ఎఫ్ కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సహాయం అందేలా కృషి చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, పార్టీ కార్యకర్తలు మరియు లబ్ధిదారులు పాల్గొన్నారు. సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందుకున్న లబ్ధిదారులు ఎమ్మెల్యే దామచర్ల కృతజ్ఞతలు తెలిపారు.
హే వెలుగులేని గుడిసెల్లోనా నిండుగా దీపం మెరిసేనే, పల్లె నుండి పట్నం దాకా ప్రతి దారి నేడు రహదారులే. శోకం నిండిన గుండెల్లో సంతోషాల చిరుజల్లులు కురిసేనే. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
మాటనే ఇచ్చారు, నిలబెట్టుకున్నారు నిజమైన నాయకులు.
విధ్వంసం చూసిన రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడిపించారు.
నవ్యాంధ్ర నిర్మాతలు,
అభివృద్ధి ప్రదాతలు, ఆంధ్ర రాష్ట్ర తలరాతలు మార్చేశారు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
ప్రతి విద్యార్థికి విద్య ప్రోత్సాహంగా తల్లికి వందనం అందించగా, ప్రతి మహిళకు మూడు సిలిండర్లే దీపం పథకం ద్వారా ఫ్రీగిచ్చనే.
బీసీల సంక్షేమం లక్ష్యంగా నిధులు.
నమస్కారాలు. ఈరోజు మళ్ళా సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా దగ్గర దగ్గర పంతొమ్మిది చెక్కులు పదకొండు లక్షల డెబ్బై ఆరు వేలకి ఈరోజు కూడా కొంతమందికి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మన డ- నియోజకవర్గంలో ఎనిమిది కోట్ల ఎనభై రెండు లక్షలకి సీఎంఆర్ఎఫ్లు ఇచ్చాము. ఎందుకంటే పాత గవర్నమెంట్లో సీఎంఆర్ఎఫ్ లేవు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా హాస్పిటలైజ్ అయ్యి ఏదన్నా ఒక లక్ష రెండు లక్షలు వాళ్ళకి ఖర్చు అయినప్పుడు దాన్ని మళ్ళా దాంట్లో ఫార్టీ పర్సెంట్ మళ్ళీ వాళ్ళకి వెనక్కి వచ్చేటట్టుగా ఈ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. అందుకే ప్రతి నియోజకవర్గంలో ఆల్మోస్ట్ ఎయిటీన్ మంత్స్లోనే ఎనిమిది కోట్ల వరకు మళ్ళా కూడా ప్రజలకు ఇవ్వటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటిది ప్రజలకి కొంత చేయూతని ఇవ్వటానికి ఈరోజు ప్రభుత్వం ఎన్డీఏ కూటమి తీసుకోవటం, అదేవిధంగా పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మనం ఎంతోమందికి ఇచ్చాం. అప్పుడు దగ్గర దగ్గర పదిహేను కోట్ల వరకు అప్పుడు కూడా ఇచ్చాం. ఇప్పుడు ఇదే విధంగా ఎనిమిది నెలల పద్దెనిమిది నెలలకే ఈరోజు ఎనిమిది కోట్ల ఎనభై లక్షల దాకా ఆల్మోస్ట్ తొమ్మిది కోట్లు ఈరోజు ఇవ్వటం కూడా జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలు కూడా ఏది అవకాశం ఉన్నా మీకు ఏదైనా ఆ ఇబ్బందులు ఉన్నప్పుడు తప్పకుండా మాకు దృష్టికి తీసుకురండి, దానికి ఎంతో కొంత చేయూతని ఇవ్వటానికి ముందుకెళ్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి Doctor Konagalla Karthik, M B B S, D N B, E N T, F S N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.